ఒకప్పుడు పురాతన కాలంలో ఘనమైన అడవుల మధ్య ఒక సాధారణ వేటగాడు జీవించేవాడు. అతనికి శాస్త్రాలు తెలియవు, మంత్రాలు తెలియవు, పూజా విధానాలు తెలియవు. కానీ అతనికి ఉన్నది ఒకటి మాత్రమే, అది జీవన పోరాటం. అతను ప్రతిరోజు అడవిలోకి వెళ్ళి వేటాడి తన కుటుంబాన్ని పోషించేవాడు. ఒకరోజు సాయంత్ర సమయం. ఆకాశం మబ్బులతో కమ్ముకుంది. గాలి గట్టిగా వీయసాగింది. వేటగాడు ఆ రోజు చాలా ప్రయత్నించాడు, కానీ ఒక్క జంతువు కూడా చిక్కలేదు. ఆకలి, అలసట, నిరాశ. రాత్రి దగ్గర పడింది. అడవి జంతువుల గర్జనలు వినిపించసాగాయి. భయంతో అతను ఒక పెద్ద చెట్టు మీదకి ఎక్కాడు. ఆ చెట్టు కింద ఒక చిన్న శివలింగం ఉండేది, కానీ వేటగాడికి అది తెలియదు. అతను చెట్టు మీద కూర్చుని రాత్రంతా నిద్రలేకుండా ఉండసాగాడు. అడవి జంతువులు చుట్టూ తిరుగుతున్నాయి. భయంతో అతను చెట్టు ఆకులు ఒక్కొక్కటిగా పీకుతూ కింద పడేస్తూ ఉండేవాడు. ఆ ఆకులు యాదృచ్ఛికంగా శివలింగం మీద పడుతున్నాయి. ఆ చెట్టు బిల్వ వృక్షం, ఆ ఆకులు బిల్వదళాలు. బిల్వదళాలు అంటే శివుడికి అత్యంత ప్రీతికరమైనవి. అతనికి తెలియకుండానే అతను శివార్చన చేస్తున్నాడు. ఆ రోజు ఏ రోజు తెలుసా? మహాశివరాత్రి. అతను ఆ రోజు ఉపవాసం ఉన్నాడు, ఎందుకంటే వేట దొరకలేదు. అతను జాగరణ చేశాడు, ఎందుకంటే భయం వేసింది. అతను బిల్వదళాలతో పూజ చేశాడు, ఎందుకంటే ఆకులు పీకుతున్నాడు. తెలియక చేసిన పూజ, కానీ హృదయం నిర్మలం. ఆకాశంలో, దేవలోకంలో అతని భక్తి చూసి పార్వతీదేవి ఆశ్చర్యపోయింది. ప్రభు, అతను వేటగాడు, పూజ తెలియదు, అయినా ఎందుకు మీరు సంతోషంగా ఉన్నారు? శివుడు సమాధానం ఇచ్చాడు. పార్వతి, నాకు ఆచరణ ముఖ్యం కాదు, నాకు హృదయం ముఖ్యం. ఆ వేటగాడు తెలియక చేసిన పూజ కూడా నిర్మల భక్తితో నిండి ఉంది. ఉదయం అయింది. సూర్యకిరణాలు చెట్టు ఆకుల మధ్య నుంచి కింద పడుతున్నాయి. వేటగాడు కిందకి దిగాడు. అప్పుడు అతను గమనించాడు, శివలింగం మీద బిల్వదళాలు. అతను ఆశ్చర్యపోయాడు. ప్రకాశం విరాజిల్లింది. దివ్యజ్యోతి ప్రత్యక్షమయ్యింది. ఆ జ్యోతి నుండి సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమయ్యాడు. త్రిశూలం చేతిలో, చంద్రుడు శిరస్సుపై, గంగా తలలో ప్రవహిస్తూ, నీలకంఠుడు కరుణామయుడు. వేటగాడు భయంతో వణికిపోయాడు. ప్రభు, నేను చేసిన పాపం, నేను వేటాడుతాను, నాకు పూజ తెలియదు. శివుడు చిరునవ్వుతో అన్నాడు. నీకు తెలియక చేసిన పూజ కూడా నన్ను ఎంతో ఆనందపరిచింది. నీ హృదయం నిర్మలం, అది చాలు. శివుడు అతనికి వరం ఇచ్చాడు. నీ జీవితం పవిత్రమైంది, నీకు మోక్షం సిద్ధించింది. వేటగాడు ఆనందంతో కన్నీళ్లు పెట్టుకున్నాడు. అతని జీవితం మారిపోయింది.
ఈ కథ మనకి ఏమి చెబుతుంది అంటే, దేవుడు మనం ఎంత పెద్ద పూజ చేశామో చూడడు, మన హృదయం ఎంత నిర్మలమో చూస్తాడు. భక్తి అంటే మనసు, నిజాయితీ, శ్రద్ధ. మహాశివరాత్రి రోజున జాగరణ, ఉపవాసం, బిల్వార్చన అన్నీ పవిత్రమైనవి. కానీ అత్యంత పవిత్రమైనది భక్తి. ఓం నమ శివాయ.